బేతాళ కథ. పండితుడి గుర్తింపు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతి కొలిపే శ్మశానంలో ఇంత అర్ధరాత్రి వేళ సాధించదలిచిన దానికోసం ఎన్ని ఇక్కట్లకు గురి అవుతున్నా వీడని నీ మనోస్థైర్యం కొనియాడదగిందే. అయితే దీనికంతటికీ కారణం ఎవరై ఉంటారన్నది తీరని సమస్య. ఒకవేళ నువ్వు ఈ శ్రమంతా నీకు విద్యాబుద్ధులు నేర్పిన ఏ గురువు కోసమో లేక నువ్వు గౌరవించే ఏ పండితుడి కోసమో అయితే మాత్రం నువ్వు ఆశాభంగానికి గురి కాగల ప్రమాదం ఉంది. ఈ గురువులు పండితుల్లో చాలామంది స్థిరచిత్తులు, వ్యవహార దక్షత ఉన్నవాళ్లు కారు. వాళ్లలో స్వాతిశయం, అహంభావం పాలెక్కువ. వాళ్ళు తమ ఆత్మబంధువుల్లో కూడా, తమకు సాటిరాగల పాండితీ ప్రతిభలున్న వాళ్ల పట్ల కూడా అసూయ మత్సరాలకు గురవుతుంటారు. ఇందుకు ఉదాహరణగా జగన్నాథుడనే పండితుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం గోస్తని నదీ తీరంలో హరితవనం అనే ఒక పల్లెటూరు ఉండేది. పల్లె చుట్టూ ఎటు చూసినా పచ్చగా కళకళ్లాడుతున్న పంట పొలాలు, తోటలు ఉండేవి. అక్కడ నివసించే రైతులకు గోస్తని నది కనిపించే దైవం. పంట చేతికొచ్చిన తర్వాత కూలీల దగ్గర్నుంచి యజమానుల దాకా ఏకమై గోస్తని నదీ తీరాన పెద్ద సంబరం చేసేవారు. ఆనాడు వారు నదిలో వేసే పూలతో నది నిండిపోయి ఎక్కడా నీరు కనిపించకుండా నది పొడవునా ఒక పెద్ద పూలపాన్పు పరిచినట్టుగా ఉండేది. అటువంటి హరితవనంలో జగన్నాథ పండితుడనే ఒక గొప్ప పండితుడుండేవాడు. ఆ చుట్టుపక్కల 100 కోసుల మేరకు ఆయనను మించిన పండితుడు లేడని చెప్పుకునేవారు. ఆయన కేవలం పండితుడే కాదు, చక్కటి కవి కూడా. అయితే నిరక్షరాస్యులు, ఏదో సామాన్యమైన విద్యా పరిజ్ఞానం కలవారు అధిక సంఖ్యలో గల ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో జగన్నాథుడి కవిత్వం కేవలం జమీందార్లకు, అతి కొద్ది సంఖ్యలో గల విద్వాంసులకు మాత్రమే పరిమితమై మిగిలిన వారికి గగన కుసుమంగా ఉండేది. నిరక్షరాస్యుల సంగతి అలా ఉంచితే కాస్తో కూస్తో అక్షర జ్ఞానం, విషయ పరిజ్ఞానం కలవారు సైతం ఆయన కళ్లకు నిరర్ధక ప్రాణులుగా కనిపించేవారు. ఆయన ఒక్కగానొక్క కొడుకు శ్రీకరుడు. తండ్రికి పూర్తి వ్యతిరేకమైన ప్రవృత్తి కలవాడు. ప్రకృతి సౌందర్యారాధకుడైన అతడు ఉభయ సంధ్యల్లోనూ పొలాల గట్ల మీద, తోటల్లోనూ తిరుగుతూ ఆసువుగా రసిక హృదయ రంజకమైన కవిత్వం చెబుతుండేవాడు. ఆ సమయంలో చుట్టుపక్క గల కూలీనాలి జనమంతా అతడి చుట్టూ చేరేవారు. శ్రీకరుడి కవిత్వం వారికి సులభంగానే గ్రాహ్యమయ్యేది. ఒకవేళ వారికి అర్థం కాలేదని తోస్తే శ్రీకరుడు తన కవిత్వానికి తానే రసవంతమైన వ్యాఖ్యానం చేస్తూ వారికి విడమర్చి చెప్పేవాడు. శ్రీకరుడి ఈ రకమైన ప్రవర్తన జగన్నాథుడికి సుతరాము గిట్టేది కాదు. కవిత్వానికి రసపుష్టి ఎంత ప్రధానమో రసికుడైన శ్రోత కూడా అంతే ముఖ్యం. ఓ అంటే నారాని సుంఠల దగ్గర కవితాగానం చెయ్యడమంటే సాహితీ సరస్వతిని బురదగుంటలోకి నెట్టడమే. నీ పద్ధతి నాకేం నచ్చలేదు, నీ వైఖరి మార్చుకుంటే మంచిది అంటూ చాలాసార్లు కొడుక్కు నయానా భయానా కూడా చెప్పి చూశాడు. ఇలా రోజులు గడుస్తుండగా హరితవన పల్లెకు 8 క్రోసుల దూరంలో ఉన్న మాధవీపురం నుంచి శ్రీకరుడికి ఒక పెళ్లి సంబంధం వచ్చింది. పెళ్లి కూతురు శారద నారాయణ భట్టు అనే పండితుడి ఏకైక కుమార్తె. భట్టుకు పండితుడిగా, కవిగా జగన్నాథ పండితుడికున్నంత పేరు ప్రతిష్టలు లేకపోయినా ఆయన అంతో ఇంతో మంచి పేరున్నవాడే. ఆయన కూతురుకు తానే గురువై స్వయంగా విద్యాబోధన చేశాడు. జగన్నాథ పండితుడు కొడుకును వెంటపెట్టుకుని పెళ్లి చూపులకు వెళ్ళాడు. శారద కాబోయే మామగారు వేసిన 4-5 శాస్త్ర సంబంధమైన ప్రశ్నలకు చక్కగా సమాధానాలు చెప్పి జగన్నాథ పండితుడి వధూ పరీక్షలో నెగ్గింది. ఆమె కోమల స్వరంతో మృదువుగా సూటిగా సమాధానాలు చెప్పిన తీరు, వినయ విజ్ఞానాలతో మరింతగా వన్నెకెక్కిన ఆమె తీరైన సౌందర్యం శ్రీకరుడి మనసును గాఢంగా ఆకట్టుకున్నాయి. పెళ్లి నిశ్చయమైంది. మాసం రోజులు తిరక్కుండా శారద నవ్వధుగా శ్రీకరుడి చిటికెన వేలు పట్టుకుని జగన్నాథ పండితుడి ఇంట కుడిపాదం మోపింది. చూడవచ్చిన వారంతా ఆమె వినయశీలతను, అందచందాలను పదే పదే ప్రశంసిస్తూ శ్రీకరుడి అదృష్టానికి ఎంతగానో ఆనందించారు. నెమ్మదిగా రోజులు గడిచాయి. ఒకనాటి సాయం సమయాన ఎందుకో పెరట్లోకి వచ్చిన జగన్నాథ పండితుడు దాపులో ఉన్న పశువుల శాల వైపు నుంచి కోడలి స్వరం వినిపించి అప్రయత్నంగా చెవులు రిక్కిస్తూ అటువైపు చూశాడు. పశువుల శాలలో పాలేరు రంగడు ఆవు పాలు పిండుతున్నాడు. ఆవుకు 10 అడుగుల దూరంలో నిలబడిన శారద తన మధుర స్వరంతో శ్రావ్యంగా ఒక శ్లోకాన్ని పఠిస్తున్నది. అది లీలాశుకుని కృష్ణలీలా తరంగిణిలోని శ్లోకం. రంగడు ఆనందంగా ఆ శ్లోకాన్ని వింటూ పాలు పితుకుతున్నాడు. చెవులకు ఇంపుగా శ్లోకం చదవడం పూర్తి కాగానే శారద దాని అర్థాన్ని విడమర్చి చెప్పడం ప్రారంభించింది. రంగా, నందగోకులంలో చిన్ని కృష్ణుడి తల్లి యశోదమ్మ ఒకనాటి సాయంత్రం ఇలాగే పాలు పితుకుతున్నదట. అంతలో చిన్ని కృష్ణుడు తల్లి దగ్గరికి వచ్చి వెనక నుంచి తల్లి వీపు మీద పడి మెడ చుట్టూ చేతులు వేసి, అమ్మా పాలివ్వవు అంటూ ముద్దుగా అడిగాడట. ఇప్పుడు కాదు నాన్న, చీకటి పడిన తర్వాత ఇస్తాను అంటూ చిన్ని కృష్ణుణ్ణి లాలించింది తల్లి. చీకటంటే ఏమిటమ్మా అని అడిగాడట చిన్ని కృష్ణుడు. చీకటంటే మనకు ఏమీ కనిపించదన్నమాట అంటూ యశోద చీకటంటే ఏమిటో తనకు తోచిన రీతిలో చెప్పింది. అప్పుడు చిన్ని కృష్ణుడేం చేశాడో తెలుసునా రంగా? కళ్ళు రెండు గట్టిగా మూసేసుకుని, చీకటి పడిపోయిందమ్మా, ఇప్పుడు నాకేమీ కనిపించడం లేదు, పాలివ్వవు అంటూ ముద్దుగా అడిగాడట. ఈ విధంగా చిన్ని కృష్ణుడి బాల్యచేష్టలకు వ్యాఖ్యానాన్ని పూర్తి చేసింది శారద. ఎంతో భావస్ఫోరకంగా లలిత లలితంగా శారద చెప్పిన వ్యాఖ్యానం సుమధురంగా ఉన్నట్టు అనిపించింది జగన్నాథ పండితుడికి. అతడి కళ్ళు అప్రయత్నంగా పాలేరు రంగడి వైపు తిరిగాయి. రంగడి ముఖం తానే యశోదమ్మ అయినంత ఆనందంతో వెలిగిపోతున్నది. ముఖంలో ఎప్పుడో ఉండే జడత్వపు స్థానంలో ఏదో వింత కాంతి జగన్నాథ పండితుడికి అది స్పష్టంగా గోచరించింది. అతడు మరొక్కసారి కోడలిని రంగడిని పరికించి చూసి అక్కడి నుంచి యువతలికి వచ్చేశాడు. ఆ మరునాటి ఉదయానే జగన్నాథ పండితుడు కృష్ణలీలా తరంగిణిలోని మరొక శ్లోకాన్ని పాలేరు రంగడికి వివరించి చెబుతుండడం విన్న శారద శ్రీకర్లకు మాత్రం ఆయనలో హఠాత్తుగా వచ్చిన మార్పుకు కారణం తెలియక కొండంత ఆశ్చర్యం కలిగింది. అయితే తమను చూడగానే ఆయన నవ్విన చల్లని నవ్వు వారి మనసుల్లో ఆశ్చర్యం స్థానంలోనే కొండంత ఆనందాన్ని నింపింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, జగన్నాథ పండితుడు రసికుడైన శ్రోత మాత్రమే కవిత్వాన్ని వినేందుకు అర్హుడని, అలా కాక ఏమాత్రం విద్యాగంధం లేని వాళ్లకు కవిత్వం వినిపించడమంటే సాహితీ సరస్వతిని కించపరచడమేనని తన కొడుకు శ్రీకరుణ్ణి కోప్పడుతుండేవాడు కదా. అలాంటివాడు పాలేరు రంగడికి కృష్ణలీలా తరంగిణిలోని ప్రౌఢ కావ్యంలోని శ్లోకాన్ని వినిపిస్తున్న కోడలిపై ఎందుకు కోపగించుకోలేదు అంటే, పాండిత్యంలో దాదాపు తనంత వాడుగా ఎదిగి వస్తున్న కొడుకంటే అతడికి అంతో ఇంతో అసూయ మత్సరాలున్నట్టే కదా. అది చాలక తానే స్వయంగా రంగడిలాంటి జడుడికి కృష్ణలీలా తరంగిణిలోని మరొక శ్లోకాన్ని వివరణాత్మకంగా చెప్పి చూడడం విడ్డూరం అనిపించుకోదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అత్యంత ప్రతిభావంతులైన పండితుల్లో సర్వసాధారణంగా స్వాతిశయం, అహంభావం లాంటివి ఉండడం ఆశ్చర్యమేం కాదు. కొడుకుకు వివాహమై కోడలు కాపరానికి వచ్చే వరకు జగన్నాథుడి కవిత్వాన్ని విని ఆనందించే వాళ్ళు జమీందార్లు, కొద్దిమంది విద్వాంసులు మాత్రమే. కవిత్వపరంగా అతడికి మామూలు జనంతో ఏమాత్రం పరిచయం లేదు. అందువల్లనే కొడుకు శ్రీకరుడు నిరక్షరాస్యులకు కవిత్వం వినిపించడం వృధాశ్రమే కాక ఒక రకంగా సాహిత్యాన్ని అధమస్థాయికి దిగలాగడం అన్న అపోహకు గురయ్యాడు. అంతేకాని ఇందులో కొడుకు పట్ల అసూయ, మత్సరాల్లాంటివి ఏమీ లేవు. అయితే తన కోడలు పఠిస్తున్న కృష్ణలీలా తరంగిణి శ్లోకం వింటూ పాలేరు రంగడు పొందుతున్న ఆనందం చూసినప్పుడు అతడికి మొట్టమొదటిసారిగా తానింతకాలం సామాన్యుల పట్ల ఎంతటి అలసత్వం, చులకన భావాలు కలిగి ఉన్నాడో అర్థమై సాహిత్య ప్రయోజనం పట్ల అతడికి సరైన గుర్తింపు కలిగింది. నిరక్షరాస్యుల్లో కూడా కవితా మాధుర్యాన్ని ఆస్వాదించగల వాళ్ళుంటారని తెలుసుకోగలిగాడు. ఆ కారణం వల్లనే అతడు స్వయంగా పాలేరు రంగడికి శ్లోకంలోని భావాన్ని వివరించడం జరిగింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనం ఇంటికి.